Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ జన్మదినం సందర్భంగా కొండాపురం మండల నాయకులు జాగర్లమూడి శ్రీనివాసులు, కొమ్మి గ్రామం టీడీపీ నాయకుడు అంబటి సురేంద్ర ఇరువురు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఇరువురు కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ నాయకులు, అభిమానులు, కార్యకర్తల కోరిక మేరకు శాసనసభ సమావేశాలలో పాల్గొంటూ తన జన్మదినం సందర్భంగా అభిమానులను కలుసుకునేందుకు శుక్రవారం సాయంత్రం వింజమూరు పార్టీ క్యాంపు కార్యాలయంకు చేరుకుని అభిమానులు, కార్యకర్తల సమక్షంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. వేడుకల అనంతరం తిరిగి శాసనసభ సమావేశాలకు విజయవాడకు వెళ్లారు. తమ అభిమాన నాయకులు ఎమ్మెల్యే తమ కోసం సమయం కేటాయించి గడిపినందుకు నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం నాయకుల సమక్షంలో జరుపుకోవాలని వారు ఆశించారు.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.